Education study in USA, assured scholarship. Contact 9888196666. నమస్తే, welcome to iDream. నేను మహేశ్వరి. మనతో పాటు ఉన్నారు ప్రముఖ కౌన్సిలింగ్ Psychologist డాక్టర్ ప్రతిమ గారు. వారితో మాట్లాడదాం. వారితో మాట్లాడి ఇప్పుడు జనరేషన్లో పిల్లలు ఎగ్జామ్స్ అనగానే ఎందుకంత టెన్షన్ ఫీల్ అవుతూ ఉంటారు, ఎగ్జామ్స్ రాగానే ఓవర్ ఎక్సైట్మెంట్ అయిపోతూ ఉంటారు, చదువుతూ ఉంటారు కానీ వాళ్ళు చదివింది కూడా మర్చిపోతూ ఉంటారు ఒక్కొక్కసారి. ఎందుకు ఇలా జరుగుతూ ఉంటుంది? దీని గురించి ఆవిడని అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్కారం.
మేడం, ఇప్పుడు ఎగ్జామ్స్ అనగానే పిల్లల్లో ఎగ్జామ్స్ అని స్టార్ట్ అవ్వంగానే ఒక విధమైన ఒత్తిడి అనేది వాళ్ళకు వాళ్ళు లోన్ అవుతూ ఉంటారు.
హ్మ్.
ఇంకా కొద్ది దూరం ఉంది చదువుకోవచ్చు అన్న థాట్ లేకున్నా అమ్మో ఎగ్జామ్సా అనేసి ఒక భయాన్ని వాళ్ళల్లో వాళ్ళు క్రియేట్ చేసుకుంటూ ఉంటారు.
అవును.
ఎందుకు అలా అవుతూ ఉంటుంది?
చిన్నప్పటి నుంచి చెప్పాలంటే మాకు గూడా ఎగ్జామ్ అంటే భయమే.
హ్మ్.
ఎందుకంటే అది ఒక I mean మనం ఏం చదువుకున్నామో దాని రిజల్ట్స్ వస్తాయి కాబట్టి. అండ్ దాంతో పాటు లింక్ ఏంటంటే పేరెంట్స్ దాకా వెళ్తుంది. అండ్ మనం ఎలా అప్రోచ్ అయ్యాం, మనం అకాడమికల్లీ మనం ఎలా పెర్ఫార్మ్ చేస్తున్నాం, ఇది మన పెర్ఫార్మన్స్ మీద రిజల్ట్ అన్నమాట. సో, అది దగ్గరకొస్తుంది అనంగా, సో, because మనం ప్రిపేర్డ్ అయ్యి ఉండం.
హ్మ్.
హోల్ ఇయర్ ఇది చెప్పాలి అనంటే పెద్ద థియరీ అనుకోవాలి.
హ్మ్.
సో, పిల్లలేంటంటే ఎగ్జామ్ ఉంది ఒక 10 రోజులు అనంగా మనం బుక్స్ తెరుస్తాం. ఫస్ట్ థింగ్ అది. సో, బుక్స్ తెరిచినప్పుడు సో, అప్పుడు అన్ని గ్రీక్ అండ్ లాటిన్ కనిపిస్తూ ఉంటాయన్నమాట వాళ్ళకి.
హ్మ్.
ఇది చదవాలి, ఇది చదవాలి. సో, టర్మ్ ఎండ్ అన్నది సో, మీకు ఆల్రెడీ చాలా సిలబస్ ఉంటుంది దాంట్లో. సో, అంత ప్రాక్టీస్ వాళ్ళు చెయ్యాలి ఇంత షార్ట్ పీరియడ్ ఆఫ్ టైమ్‌లో అంటే నిజంగా చాలా అది స్ట్రెస్‌కి I mean వాళ్ళు స్ట్రెస్ ఫీల్ అవుతారనమాట. సో, అలా అయినప్పుడు డెఫినెట్‌గా ఎగ్జామ్ ముందు ఆ తీసుకునే ప్రెషర్, తీసుకునే ఇది, సో, డెఫినెట్‌గా అది సరిపోదు ఆ ప్రాక్టీస్.
హ్మ్.
సో, ఇప్పుడు నేనేం పెర్ఫార్మ్ చేస్తానో, నేనేం రిజల్ట్ తీసుకెళ్తానో, నా పేరెంట్స్ నన్ను ఏమంటారో ఫస్ట్ రీజన్ అదే ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
నేనేం చేస్తాను నెక్స్ట్, దీని తర్వాత ఏంటి అని అడిగితే నేను ఏం జవాబు ఇవ్వాలి వాళ్ళకి. సో, దాని మూలాన స్టార్ట్ అయ్యే రప్చర్ అక్కడ అనమాట.
హ్మ్.
సో, ప్రిపరేషన్ ఉండదు పిల్లల్లో.
హ్మ్.
సో, అలా అయినప్పుడు సో, లాస్ట్ మూమెంట్ ప్రిపరేషన్ ఎప్పుడూ రిజల్ట్స్ ఇవ్వదు కాబట్టి సో, వాళ్ళు ఆ టైంలో ఒత్తిడి ఫీల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అలా కాకుండా కొంతమంది యాంగ్జైటీ ఉన్న వాళ్ళు కూడా ఉంటారు.
హ్మ్.
అంటే బాగా చదువుతారు, హోల్ ఇయర్ మొత్తం చదువుతారు, అన్నిట్లోనూ బాగానే తెచ్చుకుంటారు.
హ్మ్.
కానీ ఫైనల్ టర్మ్ రాగానే వాళ్ళలో ఒక ఏమంటారు, మరీ యాంగ్షియస్ ఫీల్ అవ్వడము, ఇప్పుడు ఎగ్జామ్కి వెళ్తున్నాం అనగానే చెమటలు పట్టేయటము, లేదా హార్ట్ బీట్ ఎక్కువ అవ్వడము, ఇలాంటిది, ఇది కళ్ళు తిరిగి పడిపోతూ ఉండటం, ఇవన్నీ యాంగ్జైటీ లక్షణాలు అనమాట.
హ్మ్. కళ్ళు తిరిగి పడిపోతూ ఉండడం.
సో అలా ఉన్న వాళ్ళు ఏంటంటే జనరల్గా ప్రిపేర్ అయినా అక్కడికి వెళ్ళాక మర్చిపోయే ఛాన్సెస్ ఉంటాయి.
అవును. హ్మ్.
సో దాని మూలన ఏంటంటే వాళ్ళు డిప్రెషన్ కి లోనవుతారు. లేదు, నేనేం పర్ఫామ్ చేయలేకపోయాను, నేను ఇంత చదివినా నా రిజల్ట్ ఇంతే అని.
హ్మ్. హ్మ్.
సో అలా కూడా ఒత్తిడి పడే వాళ్ళు ఉంటారు.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే బాగా చదువుకొని పేరెంట్స్ దగ్గర నుంచి ప్రెషర్ అనమాట. నువ్వు ఇది రాకపోతే ర్యాంక్ రేపు పొద్దున్న నీ ఫ్యూచర్ ఉండదు, నువ్వు ఐఐటిలో వెళ్ళాలంటే నీకు ఇంత పర్సెంట్ కావాల్సిందే.
హ్మ్.
సో ఇలాంటి ప్రెషర్ పెట్టినప్పుడు పిల్లలు అప్పుడు కూడా మానసికంగా ఓ గాడ్, I mean నేను ఇంకా రీచ్ అవ్వలేనేమో, ఇంత చదవాలి, ఇంకా చదవాలేమో నేను.
హ్మ్. హ్మ్.
సో అలాంటి టెన్షన్తో చదవడం మూలాన కూడా ఒత్తిడికి గురి అవుతుంటారు.
లోనవుతూ ఉంటారు. హ్మ్.
సో ఇలాంటి రీజన్స్ ఉంటాయి, చాలా ఉంటాయి. అలా చెప్పాలి అని అంటే కాన్స్టెంట్గా stress తీసుకోవడము, వీళ్ళు ఇంత సిలబస్ని కొంతమంది చదవగలరు, కొంతమంది చదవలేరు. సో అది డిపెండ్స్ అపాన్ నా గ్రాస్పింగ్ వేరే ఉంటుంది, ఇంకొక అబ్బాయి I mean ఇంకా పిల్లలది గ్రాస్పింగ్ వేరేగా ఉంటుంది.
హ్మ్. అవును.
సో అందరు ఒకేలా ఉండరు.
సేమ్ అందరిది ఒకేలా ఉండదు. హ్మ్.
సో కంపేర్ చేసుకోలేము. సో కంపారిజన్ అనేది వచ్చినప్పుడు సో నాకు తక్కువ మార్క్స్ వస్తాయేమో, వాళ్ళకి ఎక్కువ మార్క్స్ వస్తాయేమో, లాస్ట్ టైం నేను వాళ్ళకంటే బాగా చదవాలని కాంపిటీషన్లో చదువుతాం.
హ్మ్.
అంటే మన కోసం చదవడం అనేది ఉండదు ఇక్కడ.
హ్మ్. అవును.
కాంపిటీషన్ కోసం చదివితే ఏమవుతుందనంటే అది స్ట్రెస్కి ఫీల్ అవుతుంది, మళ్ళీ గురి అవుతాం.
హ్మ్. హ్మ్.
సో ఇలాంటివన్నీ పిల్లలు చేస్తున్నందుకు so at the end moment especially 10th batch కానివ్వండి, ఇప్పుడు ఇంటర్మీడియట్ బోర్డ్ ఎగ్జామ్స్ కానివ్వండి, సో అలాంటి టైంలో వాళ్ళు చాలా చాలా ప్రెషర్ ఫీల్ అవ్వడము అండ్ రిజల్ట్ కోసమే ఆలోచించడం అనేది చాలా జరుగుతుంది.
అవును. హ్మ్. హ్మ్.
సో
ఎగ్జామ్స్ టైమ్ వరకు ఒక విధంగా ఒక stress అంటే, ఎగ్జామ్స్ అయిపోయి రిజల్ట్ కోసం వెయిట్ చేసినప్పుడు ఆ stress లెవెల్స్ ఇంకా బాగా ఎక్కువైపోతూ ఉంటాయి. కొంతమంది పిల్లలు సూసైడ్ చేసుకునేంత వరకు వెళ్ళిపోతూ ఉంటారు. రిజల్ట్ స్టార్ట్ అవ్వంగానే వచ్చింది అనంగానే చాలా న్యూసెస్ వస్తుంటాయి. ఏంటి పలానా విద్యార్థి సూసైడ్ చేసుకున్నారు, పలానా విద్యార్థిని సూసైడ్ చేసుకున్నారు అనేసి. సో వీళ్ళు అక్కడి వరకు వెళ్ళకుండా పేరెంట్ గాని, టీచర్ గాని వాళ్ళని ఎలా గైడ్ చేయాలంటారు?
అక్కడి వరకు వెళ్ళకుండా గైడ్ చేయాలంటే ముందటి నుంచి ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది ఒక అంటే ఇప్పుడు ముందుతో కంపేర్ చేస్తే ఇప్పటికి చాలా మారింది. అంటే గ్రేడ్ సిస్టమ్స్ తీసుకొచ్చారు, కంపారిజన్స్ లేవు. అయినా సరే మన ఇండియన్ సిస్టమ్ కాబట్టి అది మన బ్లడ్లో ఉండిపోయింది.
హ్మ్.
ఎక్కడికైనా చెప్పాలి అని అంటే పేరెంట్స్ ఇప్పటికీను అంతే, 90% రాలేదా వాడికి ఇంత వచ్చింది,
హ్మ్.
ఫలానా వ్యక్తికి ఇంత వచ్చింది, సో నీకు ఇంతే వచ్చింది, ఏం చెయ్యాలరా అన్నట్టు ఆ ఒత్తిడి పెట్టడం మూలాన కూడా ఈ సూసైడ్ చేసుకోవటం. సరే నేను పేరెంట్స్ ఎక్స్పెక్టేషన్కి నేను వెళ్ళలేకపోయాను, మా పేరెంట్స్ ఇంత ఇన్వెస్ట్ చేశారు, పొద్దున్నుంచి మన సాయంకాలం వరకు నీ మీద ఇన్వెస్ట్ చేశాను, సో నువ్వు ఇంత సక్సెస్ అవ్వాలి, నేను ఇలా చూడాలనుకుంటున్నాను అనేసి మనం పదే పదే పిల్లల్ని గైడ్ చేస్తుంటే వాళ్ళలో అదే రికార్డ్ అయిపోతుంది. సో నేను చెయ్యలేకపోతున్నాను, నాకు ఇంతే మార్క్స్ వచ్చాయని ఫస్ట్ ర్యాంక్ హోల్డర్ కూడా సూసైడ్ చేసుకునే పరిస్థితి వచ్చింది, కేసెస్ చూసాము ఈ మధ్య.
హ్మ్. కేసెస్ చూసాం.
సో ఇలాంటి పరిస్థితి రాకుండా యాక్చువల్గా నీకేం తెలుసు, నీకెంత నాలెడ్జ్ ఉంది, నువ్వు దాని మీద ఎలా పైకి వస్తావు. ఈ మధ్య కాలంలో కెరియర్ జోన్ అన్నది ఉట్టి ఇంజనీరో లేకపోతే ఉట్టి మనకి ఎంబీబీఎస్ లేకపోతే సిఈసియో అలాంటి స్ట్రీమ్స్ లేవు. చాలా స్ట్రీమ్స్ వచ్చాయి, చాలా స్ట్రీమ్స్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయి. సో మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ అసలు ఏం ఇష్టం అన్నది ఫస్ట్ తెలుసుకోండి పేరెంట్స్గా. తెలుసుకున్న తర్వాత వాళ్ళని దీంట్లో ఎంకరేజ్ చేయండి, నువ్వు ఇలా చదువుకోవచ్చు. ఒక స్కూల్ సిస్టమ్స్లో కూడా ఎండ్ మూమెంట్ రిజల్ట్స్ చూడకుండా ఫస్ట్ నుంచే ఆ పీస్ఫుల్ వాతావరణంలోనే వాళ్ళని తీసుకొచ్చి అంటే ప్రాక్టీస్ ఇస్తూ ఉంటే డెఫినెట్గా ఇవన్నీ మారుతాయి. అంటే ఎక్కువ ప్రెషర్ మార్క్స్ మీద పెట్టకండి, వాళ్ళ నాలెడ్జ్ మీద పెట్టండి, వాళ్ళు ఎంత నేర్చుకుంటున్నారో దాని మీద పెట్టండి. సో అలా పెట్టడం మూలాన ఏంటంటే వాళ్ళకి నాలెడ్జ్ మీదకి వచ్చే కాన్సన్ట్రేషన్ మార్క్స్ మీదకి వెళ్ళదు. వాడికి ఎంత తెలుసో వాడికి తెలియాలి యాక్చువల్గా.
అవును.
సో అది మెయిన్ అన్నది అక్కడ. సో అది మారిస్తే డెఫినెట్గా ఇవన్నీ కంట్రోల్ చేయడం చాలా ఈజీ.
ఓకే. అండ్ మేడం, చాలా సందర్భాలలో సెల్ఫ్ మోటివేషన్ అన్నది ఎక్కువగా వింటూ ఉంటాం. ఏంటి సెల్ఫ్ మోటివేషన్?
సెల్ఫ్ మోటివేషన్ అన్నది ఒక రకంగా 100% మనిషికి కుదరదు. సో ఎవరో ఒకరు నేను బాగా చేస్తున్నాను, నన్ను ఎంకరేజ్ చేస్తే తప్ప నేను పుష్ అవ్వను అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మా దాంట్లో ఇంట్రోవర్ట్ అండ్ ఎక్స్ట్రోవర్ట్ అని అంటారు. వీళ్ళు ఏంటంటే ఇంట్రోవర్ట్ వాళ్ళు బయటికి రారు, మాట్లాడరు. సో జనరలీ వాళ్ళని ఆర్కిడ్ ఫ్లవర్స్తో కంపేర్ చేస్తే చాలా షై, టిమిడ్గా ఉంటారనమాట క్లాసుల్లో. సో వాళ్ళకి ఏంటంటే కాన్స్టెంట్గా ఎంకరేజ్మెంట్ ఇవ్వాల్సి వస్తుంది. సో వాళ్ళంతట వాళ్ళే మోటివేట్ అయ్యి బయటికి రావడం చాలా కష్టం. సో ఇలాంటి వాటిలో స్కూల్స్లో పిల్లలకి అవేర్నెస్ పెంచాలి. మీరు చదువుతున్నది ఎందుకు మీకు తెలుసా? సో కొంతమంది ఆర్గ్యూ కూడా చేస్తారు, ఇది చదివే సబ్జెక్ట్కి నేను చేసే పనికి అసలు ఎక్కడానూ సంబంధమే లేదు, సో ఎందుకు చదవమంటున్నారు అనేసి.
సంబంధమే లేదు.
సో సంబంధం లేకుండా మనం ఎవరం చదవకుండా రాలేదు కదా, మనం అందరం చదివాము, చదివి ఒక స్టేజ్కి వచ్చాము. సో ఎటు అటు ఆ నాలెడ్జ్ అన్నది ఉపయోగపడుతుంది. సో దాని అసలు ఎందుకు ఉపయోగపడుతుంది, ఎలా ఉపయోగపడుతుంది, అసలు దేనికి మనం ఉపయోగించుకోవచ్చు అన్న ప్రాక్టికల్ ఎగ్జాంపుల్స్ కూడా స్కూల్స్లో స్టార్ట్ అవుతాయి. డెఫినెట్గా పిల్లల్లో అనేది మార్పు వస్తుంది. అండ్ వాళ్ళు సెల్ఫ్ మోటివేటెడ్ ఎందుకు ఉండాలి అని అంటే, దీని మూలాన నువ్వు చదువుకునే మూలాన నువ్వు బాగుపడతావు, కానీ నీ చుట్టూరా నువ్వు బాగుపడుతూ నువ్వు ఇంకో నలుగురిని బాగు చేస్తావు డెఫినెట్గా.
అవును.
సో ఇది నీకు అడ్వాంటేజే, ఇది డిసడ్వాంటేజ్ ఏం లేదు. దీని మూలాన నువ్వు కోల్పోయేది ఏం లేదు, నువ్వు సంపాదించేదే ఎక్కువ ఉంటుంది. సో ఇది సెల్ఫ్ మోటివేషన్కి సంబంధించింది. డెఫినెట్గా వాళ్ళకి అలాంటి అవేర్నెస్ వాళ్ళలో చిన్నప్పటి నుంచే పెంచాలి.
హ్మ్.
ఏదో ప్రతి దానికిను నేనే మోటివేట్ చేయడం, నేనే ఎంకరేజ్ చేయడం, లేకపోతే స్కూల్స్లో వాళ్ళకి ప్రత్యేకించి I mean ఆ అబ్బాయి బాగా చేశాడు అని అంటే చిన్న చిన్న పిల్లల నుంచి మనం స్టార్స్ వేయడం, మాటి మాటికి వేసేయడం. సో ఇదేంటంటే వాళ్ళకి ఒక అలవాటు కింద మారుతుందన్నమాట. అంటే వాడు చెప్తే కానీ నేను చేయలేను, వాడు చెప్తే కానీ నాకు ఎంకరేజ్మెంట్ లేదు, సో వాడు చెప్తే కానీ వీడు మోటివేట్ అవ్వడు.
హ్మ్.
సో అలాంటి సిచ్యువేషన్ రానివ్వకండి. జెన్యున్గా ప్రేస్ చేయండి, కానీ వాళ్ళలో సొంతంగా ఇంట్రెస్ట్ వచ్చేటట్టు చూడండి.
హ్మ్.
సో డెఫినెట్గా పిల్లలు మారి కొంచెం హెల్దీ ఎన్వైర్న్మెంట్ అవుతుంది వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి కావాల్సిన ఎస్, కరెక్ట్.
కాన్ఫిడెన్స్ లెవెల్స్ అన్నవి వాళ్ళలో పెంచాలి. హ్మ్.
వాళ్ళల్లో కాన్ఫిడెన్స్ లెవెల్ ఆటోమేటిక్గా పెరుగుతుంది.
హ్మ్.
సో అది కూడా ఫేక్ కాదు. అంటే అవతలాడు చెప్తే కానీ నేను మారాలి, అవతలాడు చెప్తే కానీ నేను మారను, వాడు నన్ను గుర్తించలేదు అన్న ఇది రాదు వాళ్ళకి.
హ్మ్.
సో నా అంతటి నేను ఇది నా కోసం నేను చేస్తున్నాను, నా హ్యాపీనెస్ కోసం నేను చేస్తున్నాను అన్న థాట్ వచ్చిందనంటే వాళ్ళలో కాన్ఫిడెన్స్ పెరిగినట్టే.
హ్మ్. Thank you so much madam.
Yeah, thank you so much అండి.